రామరావణ యుద్ధంలో రాముడు వదిలిన బ్రహ్మాస్త్రం చేత రావణుడు సంహరించబడ్డాడు. రావణుడు తన రథం నుండి నేల మీద పడ్డాడు. రావణుడు మరణించి భూమి మీద పడడం చూసిన రాక్షస సైన్యం భయపడి పారిపోయారు. వానరులు రాక్షసులను తరిమి తరిమి కొట్టారు. రాక్షస చక్రవర్తి, లంకాధినేత, ముల్లోకాలను గడగడలాడించిన వీరుడు రావణుడు నేల మీద దిక్కు లేకుండా పడిపోయాడు. అది చూసిన రావణుని తమ్ముడు విభీషణుడు ఎంతో బాధపడ్డాడు. చెప్పిన మాట వినకుండా కోరి కోరి మరణాన్ని కొని తెచ్చుకున్న అన్నను చూసి ఏడుస్తున్నాడు విభీషణుడు. రావణుని మృతదేహం పక్కన కూర్చొని ఇలా అన్నాడు: ఓ మహావీర అన్నా రావణ, నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను రాముడి చేతిలో నీకు మరణం తప్పదని. నా మాటలు నీవు వినిపించుకోలేదు. నేను నీకు చెప్పిన మాటలు నువ్వు గాని, ప్రహస్తుడు గాని, ఇంద్రజిత్తుడు, కుంభకర్ణుడు, అతికాయుడు ఎవరూ అంగీకరించలేదు. కాని దాని ఫలితం ఈ రోజు కనబడింది కదా. రావణ, నీవు ధర్మాత్ముడవు, బలవంతుడవు. కాని ఒక స్త్రీ వ్యామోహం నీలోని అన్ని మంచి గుణాలను నశింపజేసింది. ముల్లోకాలలో ఎవరికీ తలవంచని రావణుడు ఈనాడు దిక్కు లేకుండా నేల మీద పడి ఉన్నాడు అని ఎన్నో విధాలుగా అన్న రావణుని గుణగణాలను, ధైర్య పరాక్రమాలను తలుచుకొని ఏడుస్తున్నాడు విభీషణుడు. విభీషణుడు ఇలా ఏడవడం చూసిన రాముడు విభీషణుడిని ఓదార్చాడు. మిత్రమా విభీషణ, నీ అన్న రావణుడు మహావీరుడు. తన పరాక్రమాన్ని, వీరత్వాన్ని చూపాడు. యుద్ధంలో మరణించాడు. కాని పిరికివాడిలా పారిపోయి మరణించలేదు. భయమనేది తెలియని రావణుడు వీరుడిలా మరణించాడు. ఆ ప్రకారంగా వీరోచితంగా మరణించిన వారి గురించి శోకించడం నీ వంటి బుద్ధిమంతులకు సరికాదు. విభీషణ, నీ అన్న రావణుడు సామాన్యుడు కాదు. ముల్లోకాలను గడగడలాడించాడు. అలాంటి వీరుని మరణానికి దుఃఖించడం సరికాదు. యుద్ధం అన్న తర్వాత చంపడం, చావడం అనేవి రెండే ఉంటాయి. యుద్ధంలో వీర మరణం వీరుడికి సహజం. అటువంటి శూరుడి గురించి విచారించకూడదు. కాబట్టి విభీషణ, నీవు ఏడుపు మాని కావలసిన కార్యము గురించి ఆలోచించు అని అన్నాడు రాముడు. రామ, నా అన్న రావణుడు దేవతలకు, గంధర్వులకు, యక్షులకు భయపడలేదు. వారి చేతిలో ఎన్నడూ ఓడిపోలేదు. కాని నీ చేతిలో ఓడిపోయాడు. నా అన్న రావణుడు ఎన్నో యజ్ఞాలు, యాగాలు చేశాడు. దాన ధర్మాలు చేశాడు. తపస్సు చేశాడు. వేదాలను క్షుణ్ణంగా అభ్యసించాడు. వైదిక కర్మలు నిష్ఠతో చేశాడు. అటువంటి నా అన్నకు ఇప్పుడు నేను మరణానంతరం అంత్యక్రియలను నీ అనుమతితో నెరవేర్చవలసి ఉంది. నీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నానని అన్నాడు. విభీషణ, నీ అన్న రావణునితో నా వైర్యము అతని మరణంతోనే ముగిసిపోయింది. రావణుడు నీ మాదిరి నాకు కూడా సోదరుడి. ఆయన స్వర్గలోక ప్రాప్తి కొరకు అంతిమ సంస్కారాలు యథావిధిగా నెరవేర్చు అని ఆజ్ఞిచ్చాడు రాముడు. రావణుని మరణం గురించి లంకలోని అంతఃపుర స్త్రీలకు తెలిసింది.
వారు అంతఃపురం నుండి యుద్ధ భూమిలో రావణుడు పడి ఉన్న చోటుకు వచ్చారు. నల్లటి భారీ ఆకారంతో రావణుని మృతదేహం చూడగానే వారి దుఃఖం కట్టలు తెంచుకుంది. బోరున ఏడ్చారు. రావణుని శరీరం మీద పడి తలలు బాదుకుంటున్నారు. ఈ విధంగా రావణుని భార్యలు ఏడుస్తున్నారు. కొందరు రావణుని చేష్టలను నిందిస్తూ, ఓ ప్రభు, నీకింత మంది మంత్రులు మిత్రులు ఉన్నారు కదా, వారి మాటలు వినకుండా సీతను ఎందుకు అపహరించి తెచ్చావు? నీ చావును నీవే అపహరించి తెచ్చుకున్నావు. నీవు చావడమే కాదు, కోట్ల మంది రాక్షసుల చావుకు కారణమయ్యావు. పోనీ సీతను అపహరించి ఆమెను అనుభవించావా? అదీ లేదు. నీ తమ్ముడు విభీషణుడు ఎన్నోసార్లు చెప్పాడు కదా, సీతను రామునికి అప్పగించి లంకను రక్షించమని. నువ్వు ఆయన మాటలు వినలేదు. దానికి ఫలితంగా మేము భర్తలను కోల్పోయాము. లంకా నగరంలో ఎంతో మంది ఆడవారు భర్తలను కోల్పోయారు. నీ మూర్ఖత్వానికి ఫలితం ఇదేనా? నీవు విభీషణుని మాట విని ఉంటే మాకు లంకానగర స్త్రీలకు వైదవ్యము తప్పి ఉండేది కదా. నీవు అపహరించింది, బంధించింది ఒక్క సీతనే, కాని దానికి ఫలితం మేమంతా అనుభవించాము. అయినా నిన్నని ఏమి లాభం? ఆ దేవుడే నీ చేత ఈ పనులు చేయించాడు. లేకపోతే సకల శాస్త్ర పారంగదుడివి, శివపూజ దురంధుడివి, నీవొక సామాన్య మానవ స్త్రీ కోసం పాకులాడడమేమిటి? విధి కాకపోతే యుగాంతం సంభవించింది. వానరులు రాక్షసులు ఒకరితో ఒకరు కొట్టుకొని చచ్చారు. ఇదంతా దైవ ఘటన తప్ప వేరే కాదు. దైవ నిర్ణయాన్ని ఏం చేసినా మార్చలేం కదా అని లంకా స్త్రీలు ఏడుస్తున్నారు. ఇంతమంది రావణుని భార్యలు ఇలా ఏడుస్తూ ఉంటే రావణుని పెద్ద భార్య మండోదరి మౌనంగా నిలబడి రాముని చేతిలో మరణించిన తన భర్త రావణుడిని చూసి లోలోపల కుమిలిపోతూ ఉంది. మహారాజా, నువ్వు దీర్ఘబాహువు, కుబేరుని తమ్ముడివి. నీకు దేవేంద్రుడు కూడా భయపడతాడు. నీ పరాక్రమానికి భయపడి ఋషులు, మునులు, గంధర్వులు దిక్కు తోచకుండా పారిపోయారు. అటువంటి పరాక్రమవంతుడివి ఒక మానవుని చేతిలో మరణించినందుకు సిగ్గుపడడం లేదా? ముల్లోకాలను గడగడలాడించిన నిన్ను అడవుల్లో తిరిగే మానవుడు ఒకడు నిన్ను ఎలా చంపగలిగాడు? ఆశ్చర్యంగా లేదా? నీ సైనిక బలం సామాన్యమైనది కాదు, అపారమైనది. నీవు కూడా మహాపరాక్రమవంతుడివి. నువ్వు యుద్ధంలో నిలబడితే నీ ఎదురు నిలబడడానికి కూడా ఎవరు సాహసించరు. అటువంటి నిన్ను ఒక మానవుడు చంపగలిగాడంటే నమ్మలేకపోతున్నాను. జనస్థానంలో నీ సోదరుడు కరుని 14,000 మంది రాక్షసులను చంపాడని తెలిసినప్పుడే రాముని శక్తి గురించి నీవు తెలుసుకొని ఉండాల్సింది. రాముడు మానవ మాత్రుడు కాదు, ఏదో దైవశక్తి అని ఊహించి దానికి తగ్గ చర్యలు తీసుకోవాల్సింది. దేవతలు కూడా ప్రవేశించడానికి భయపడే ఈ లంకా నగరంలో ఒక వానరుడు ప్రవేశించి లంకను తగలబెట్టినప్పుడు రాముడితో వైర్యం విడిచివేయవలసింది. వానరులు 100 యోజనాల దూరం వారధిని కట్టి లంకలో ప్రవేశించారని విన్ననాడే నాకు రాముడు సాధారణ మానవుడు కాదని అనుమానం కలిగింది. సాక్షాత్తు యమధర్మరాజే నిన్ను చంపడానికి రాముని రూపంలో వచ్చాడా అని అనిపించింది. నిన్ను చూడడానికి కూడా భయపడే దేవేంద్రుడు ఇంత పని చెయ్యలేదు. దేవేంద్రునికి అంత శక్తి లేదు. కాని ఒక మానవ మాతృడైన రాముడు నిన్ను చంపలేదు. కాబట్టి నిన్ను చంపిన రాముడు ఒక మహాయోగి, చావులేనివాడు, ఎల్లప్పుడూ ఉండేవాడు, ఆది అంతము లేనివాడు, లక్ష్మీ సమేతుడైన ఆ పరమాత్మ తప్ప వేరే కాదు. ఈ వానరులంతా రామునికి సహాయం చెయ్యడానికి వచ్చిన దేవతామూర్తులు కాబట్టే ఇంతమంది రాక్షసులను సంహరించి నిన్ను కూడా చంపగలిగాడు. వేరొకరికి సాధ్యం కాని పని తాను చేశాడు. ఓ నాథ, పూర్వం నువ్వు బ్రహ్మ గురించి శివుని గురించి తపస్సు చేసినప్పుడు నీ ఇంద్రియాలను అదుపులో పెట్టుకున్నావు. కాని ఇప్పుడు ఆ ఇంద్రియాల వలన పుట్టిన కోరికలే నిన్ను జయించాయి. నిన్ను నీతో పాటు లంకను సర్వనాశనం చేశాయి. నీకు గుర్తుందో లేదో, నేను కూడా నీతో రామునితో మైత్రి చేసుకోమని, సీతను రాముని వద్దకు పంపమని ఎన్నోసార్లు చెప్పాను. కాని నువ్వు వినలేదు. ఫలితం అనుభవించావు. ఓ లంకాధీశ, నీ నాశనాన్ని నువ్వే సీత రూపంలో కొని తెచ్చుకున్నావు. నీ ఐశ్వర్యం, నీ సంపదలు, నీ బంధుజనం నాశనాన్ని ఆవహించింది. పుట్టడం యాదృచ్ఛికమే, కాని చావు మాత్రం ఏదో కారణం లేనిదే రాదు. నీకు సీత రూపంలో మరణం సంభవించింది. నీకు మృత్యు ఆసన్నం కాబట్టే ఎక్కడో దండకారణ్యంలో జనస్థానంలో తన మానాన తాను అడవిలో దొరికే పండ్లను తిని బతుకుతున్న సీతను మోసంతో అపహరించి తెచ్చావు. నీ చావును నీవే తెచ్చి సీత రూపంలో నీ పక్కనే పెట్టుకున్నావు. అదును చూసి ఆ చావు నిన్ను మా నుండి అపహరించింది. నా భర్త రావణుడు సామాన్యుడు కాదు. ముల్లోకాల్లో ఉన్న ఐశ్వర్యాలన్నిటినీ తన పాదాల కింద పెట్టుకున్నవాడు, ముల్లోకాలను భయపెట్టినవాడు, దిక్పాలకులను తన వాకిట నిలబెట్టినవాడు, తన ఎదుట ఎవడైనా గర్వంతో నిలబడితే వాడి గర్వాన్ని హరించినవాడు, శత్రువులను సంహరించి తన వాళ్లను రక్షించుకునేవాడు, దానవులను యక్షులను సంహరించినవాడు, రాక్షస జాతిని రక్షించినవాడు. నా భర్త ఋషులు చేసే యజ్ఞాలను పాడు చేసేవాడు, అధర్మాన్ని ఆచరించేవాడు, మాయా యుద్ధంలో నిపుణుడు. ఏ దేశాలను జయిస్తాడో ఆ దేశాల నుండి దేవ దానవ గంధర్వ కన్యలను తీసుకొచ్చి అనుభవించేవాడు. ఈ లంకా ద్వీపానికి రక్షకుడు. అలాంటి నా భర్తను రాముడు చంపాడంటే ఎలా నమ్మడం? అలాంటి భర్త మరణించి శవంగా నేల మీద పడి ఉండడం చూసిన నేను ఇంకా బతికున్నానంటే ఎలా నమ్మడం? నేను చాలా మొండిదానిని, ఇందుకే ఇంత ఘోరం జరిగినా ఇంకా బతికున్నాను. ఇంతకు నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, ముల్లోకాలను జయించిన నువ్వు, అత్యంత పరాక్రమవంతుడివైన నువ్వు ఒక ఆడదానిని ఎలా దొంగతనంగా తీసుకుని వచ్చావు? ధైర్యంగా ఆమె భర్తకు తెలిసేలా తీసుకురావచ్చు కదా. నువ్వింత పిరికివాడివని నాకు తెలియదు. నువ్వు ఎప్పుడూ కాని ఏ యుద్ధంలో కాని ఎవరికీ కాని భయపడినట్టు నాకు తెలియదు. కాని నువ్వు సీత భర్తకు భయపడ్డావు. అదే నీ పాలిట మృత్యువయింది. నువ్వు సీతను తీసుకురాగానే నీ తమ్ముడు విభీషణుడు బాగా ఆలోచించి నీ స్త్రీ వ్యామోహమంతా లంకానగరానికి చేటు వచ్చిందని అన్నాడు కదా. ఆనాడు విభీషణుని మాట ఎందుకు వినలేదు? ఈ రాక్షస కులాన్ని ఎందుకు సర్వనాశనం చేశావు? నాదా, నువ్వు వీరమరణం పొందావు. నిజానికి నీ గురించి నేను దుఃఖించకూడదు, శోకించకూడదు, విచారించకూడదు. కాని నేను స్త్రీని, నీ భార్యను. అందుకే దుఃఖాన్ని ఆపుకోలేక ఏదేదో అంటున్నాను. నా మనసు మనసులో లేదు. నువ్వు పుణ్యం చేశావు, పాపాలు చేశావు. నీ పుణ్య పాపాలను మోసుకొని నీ దారిన నువ్వు వెళ్లిపోయావు. నీ మరణం చేత నాకు దుఃఖం మిగిలింది. అందుకే ఈ ఆవేదనంతా.
ఆనాడు నీ బంధుమిత్రులు చెప్పిన మాటలు విని ఉంటే నీకు మాకు లంకకింత చేటు వచ్చేది కాదు కదా. కనీసం నీ తమ్ముడు విభీషణుని మాటలు విన్నా బాగుపడి ఉండేవాడివి. మాకీ దుఃఖం కలిగేది కాదు. నాడు మారుచిని మాట విన్నా బాగుండేది, నా మాట విన్నా బాగుండేది, కనీసం నా తండ్రి గారి మాట విన్నా బాగుండేది. ఇంత అనర్థము జరిగేది కాదు. ఎవరి మాట వినని ఫలితం ఈనాడు అనుభవిస్తున్నావని రావణుని శరీరం మీద పడి మండోదరి ఎన్నో విధాలుగా విలపిస్తూ ఉంది. అలా ఏడ్చి ఏడ్చి రావణుని ఛాతి మీద పడి మూర్ఛపోయింది. రావణుని భార్యలు ఆమెను లేపి కూర్చోబెట్టి మాటలతో ఓదార్చారు. ఇదంతా చూస్తున్న రాముడు విభీషణుడిని చూసి ఇలా అన్నాడు. మిత్రమా విభీషణ, నీవు రావణుని భార్యలను ఓదార్చు, నీ అన్న రావణుని అంతిమ సంస్కారాలకు ఏర్పాటు చెయ్యి అని అన్నాడు. రామ, నా అన్న ధర్మం తప్పాడు, అతి క్రూరుడుగా ప్రవర్తించాడు, సత్యం పలకడానికి ఎప్పుడూ ఆసక్తి చూపలేదు, ఇతరుల భార్యల పట్ల మక్కువ పెంచుకున్నాడు. ఇటువంటి దుర్మార్గునికి అంతిమ సంస్కారాలు నేను చెయ్యలేను. నాకన్నా పెద్దవాడు కాదనను, కాని ధర్మపరుడని చెప్ప తగ్గవాడు కాదు. మంచి మాటలు చెప్పినందుకు నన్ను రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. ఇతడు నాకు సోదర రూపంలో ఉన్న శత్రువు. కాని ఒక విషయానికి నేను భయపడుతున్నాను. ఇతని కుమారులందరూ చనిపోయారు. నేను తప్ప రావణునికి అంతిమ సంస్కారాలు చెయ్యడానికి ఎవరూ లేరు. ఇప్పుడు నేను నిరాకరిస్తే లోకమంతా నన్ను కనీసము అన్నకు అగ్ని సంస్కారము చెయ్యనందుకు నిందిస్తుంది. కాని లోకం ఇటువంటి దుర్మార్గుడికి అంతిమ సంస్కారాలు చెయ్య నిరాకరించినందుకు నన్ను పొగుడుతుంది కూడా. నిర్ణయం నీది, నువ్వేమి చెయ్యమంటే అది చేస్తాను అని అన్నాడు విభీషణుడు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు. విభీషణ, నేను నీకు మిత్రుడను కదా. నీ సహాయము వలనే నేను లంకను జయించగలిగాను. నీ అన్న రావణుడు అధర్మపరుడు, అసత్యవాది కావచ్చు, కాని ఇతడు మహాపరాక్రమవంతుడు, శూరుడు, వీరుడు, యుద్ధంలో వీరుడిగా మరణించాడు. ఇతని సాక్షాత్తు దేవేంద్రుడు కూడా జయించలేకపోయాడని విన్నాం. పైగా ఇతడు నీకు అన్న. నీ చేత దహన సంస్కారాలు చేయించుకునే అర్హత అతనికి ఉంది. దానికి నీవు కాదనలేవు. ఇటువంటి వీరునికి దహన సంస్కారాలు చేస్తే నీకు కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. తర్వాత నీ ఇష్టం అని అన్నాడు రాముడు. శ్రీరాముని మాటలు శిరసా వహించాడు విభీషణుడు. వెంటనే తన అన్న రావణునికి దహన సంస్కారాలు చెయ్యడానికి ఏర్పాట్లు చేశాడు. శాస్త్ర ప్రకారము రావణుని అంత్యక్రియలు జరిపించాడు. భక్తితో తలవంచి నమస్కారం చేశాడు. అప్పటిదాకా ఏడుస్తున్న అంతఃపుర స్త్రీలను ఓదార్చి అంతఃపురానికి పంపాడు. స్త్రీలందరూ వారి వారి గృహాలకు వెళ్లిన తర్వాత విభీషణుడు రాముని వద్దకు వచ్చి నిలబడ్డాడు. విభీషణుడు తన అన్న రావణునికి యథావిధిగా దహన సంస్కారాలు జరిపి రావణునికి ఉత్తమ గతులు కలిగించినందుకు చాలా సంతోషించాడు శ్రీరాముడు.